ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని విశ్వాసం లేదు, ఒక్క రూపాయి అప్పు పుట్టడం లేదంటే ఎవరి పాపం అని అడుగుతా ఉన్నాను. ఈ మీ రెండు పార్టీల పాపం కాదా? అనేక సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వచ్చినటువంటి పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు సంవత్సరన్నరగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క మీ పాపాల కారణంగానే, మీ యొక్క అవినీతి కారణంగానే, మీ అక్రమాల కారణంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రము అప్పుల పాలై మార్కెట్లో ఒక రూపాయి పుట్టనటువంటి పరిస్థితి, కనీస అభివృద్ధి కార్యక్రమాలు మరి నిర్వహించలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలను సంఘటితం చేసి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ధైర్యం కల్పించి ప్రజల మద్దతు కూడగట్టి ఖచ్చితంగా ప్రత్యామ్నాయ శక్తిగా మనం ఎదగాలి. దానికోసం మనం అందరం ప్రయత్నించాలి. అందుకోసమే రానున్న రోజుల్లో అనేక కార్యక్రమాలు మండల లెవెల్లో వర్క్షాప్స్ నిర్వహించుకోవాలి, శిక్షణ తరగతులు ఏర్పాటు చేసుకోవాలి, కొత్త నాయకత్వం రావాలి. ఖచ్చితంగా మరి తెలంగాణ ప్రజల కోసం మనం అనేక రకాల ఉద్యమాలకు మనం వెనకాడగాల్సిన అవసరం లేదు. ఈ తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అంకిత భావంతో ప్రయత్నిస్తాం. లేకపోతే జాతీయ రహదారుల విషయంలో కావచ్చు, రైల్వేల విషయంలో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, అన్ని రంగాలలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము చిత్తశుద్ధితో తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేస్తాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాలను ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. ఈరోజు పేదవాడికి ఇస్తున్నటువంటి ఐదు కేజీల బియ్యం కావచ్చు, గ్రామ పంచాయతీలకు ఆర్థిక సహకారం కావచ్చు, రైతు కూలీలకు మనరేగా ఉపాధి కార్యక్రమాలు కావచ్చు, ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఏకకాలంలో నలభై రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినటువంటి ముఖమాన్ని అడుగుతా ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో మనము విశ్వాసంతో ముందుకెళ్ళాలి.